హాయ్ అండి, మా మల్లె చెట్లు మొక్కలు నీళ్ళు పడుతున్నాం, చెట్లు ఎండిపోతున్నాయి, వర్షాలు లేవు కదా. ములక్కాయ చెట్టు మొత్తం ఎగురు వస్తుంది. మళ్ళీ ములక్కాయ చెట్టు పెద్దగా అయితే మాకు బోలెడు కాయలు. సూపి, నువ్వు కూడా నీళ్ళు పడతావా? మందార చెట్టు అండి, ఫుల్ పూలు పూస్తుంది ఈ చెట్టు. ఈ చెట్టుకు కూడా నీళ్ళు పడతాను. ఇక్కడ కనకాంబరాల చెట్లు ఉన్నాయి రెండు, ఆ చెట్లకు కూడా నీళ్ళు పడతాను. ఒక్కరోజు నీళ్ళు పట్టకపోయినా చెట్లన్నీ ముఖం మార్చుకుంటున్నాయి నీళ్లు లేక. మొక్కలు, కనకాంబరం చెట్లు, చెట్లకు అన్నిటి రోజు తప్పించి రోజు పట్టాలి, ప్రతిరోజు పట్టాలట్టుంది ఎండలకి. ఇంత ముందుకు రోజు తప్పించి రోజు పట్టేది. అండి మంచిగా చెట్టు అంతా కొట్టేసి ఎగురు వచ్చింది. మొన్న ఫంక్షన్ రోజు మొత్తం ఆకంతా తెంపిన, లేకపోతే ఫుల్గా ఆకుండేది. కాయలు కాస్తున్నాయి చూడండి, చిన్నగా ఉండే కాయలు కాస్తున్నాయి. ఇంతకుముందు పెద్ద చెట్లు ఉండేవి, కానీ ఆ చెట్లన్నీ ఇరిగిపోయినాయి కోతులు కాబట్టి. ఇంకా చూడండి చిన్న కాయలు ఎట్లా కాసినాయి చిన్న చెట్టుకి. నీళ్ళు పట్టడం వల్ల తొందరగా పెరిగి తొందరగా కాయలు కాస్తున్నాయి. ఇది తమలపాకు చెట్టు అండి, ఇది తమలపాకు చెట్టు. ఇంకా వేరే పూల మొక్క కూడా ఉంది ఇందులో. ఈ రెండు ఇక్కడే ఉంటాయి. నీళ్ళు పడతాను రోజు. నీళ్ళు పట్టకపోయేసరికి వాడిపోయినట్టే ఉంది. ఇది నిమ్మ చెట్టు, ఇది మారేడు చెట్టు, ఇది ఉసిరి చెట్టు. వీటికి కూడా మొక్కలకు నీళ్ళు పడతాను. మొక్కలకు రోజు ప్రతిరోజు నీళ్ళు పట్టాలి, లేకపోతే ఎండిపోయేటట్టున్నాయి. బాయ్ అండి.